నమస్తే, welcome to Volga News. నేను భానుశ్రీ. అయితే ఈరోజు ఏదైతే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారితో కూడా ఎఫ్డిసి చైర్మన్ అదేవిధంగా నిర్మాత దిల్ రాజు గారు అయితే భేటీ అయ్యారు. అయితే పలు అంశాల మీద ఆయన చర్చించినట్టుగా మనందరికీ తెలుసు. అయితే ఈ అంశాల మీద పవన్ కళ్యాణ్ ఏ విధంగా రెస్పాండ్ అయ్యారు అనేది మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే అల్లు అర్జున్ అంశంలో గోటితో పోయేదాన్ని గొడ్డల్లాగా తీసుకొచ్చుకున్నారంటూ కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పడం అయితే జరిగింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఇక్కడ వైసీపీలో అయితే వ్యవహరించట్లేదు, చాలా ఒక గొప్ప వ్యక్తిగా అయితే ఆయన పనితీరు కూడా చాలా బాగుందంటూ కూడా ఈరోజు ఎంతో ప్రశంసలు కురిపించారనేది తెలుస్తోంది. ఏదైతే ఆయన చిన్న స్థాయి నుండి కూడా ఈరోజు ఒక సీఎం స్థాయికి రావడం అనేది ఎంతో కష్టపడుంటే కానీ ఇక్కడి వరకు ఆయన చేరుకోరు. ఆయన ఎంతో గొప్ప వ్యక్తి. తెలంగాణ పట్ల కూడా సినీ ఇండస్ట్రీ పట్ల కూడా చాలా మంచిగా వ్యవహరిస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు. ఏదైతే బెనిఫిట్ షోలకు సంబంధించి కావచ్చు, అయినా అన్నీ కూడా అనేక అవకాశాలు కూడా కల్పించారు. దీంట్లో అందరూ కూడా తెలంగాణ సినీ ఇండస్ట్రీ కూడా ఆయనకి ఎంతో కృతజ్ఞతలు చెప్పుకోవాల్సినటువంటి అంశం ఎంతైనా ఉందంటూ కూడా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మీడియా ముఖంగా కూడా చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా నేను అందుకే కూడా సినిమా హాల్స్కి వెళ్ళను, ఏదైతే ప్రజల మెప్పు ఎంతో అవసరము, ప్రజల ప్రశంసలు కూడా ఎంతో అవసరము, వాళ్ళ రెస్పాన్స్ కూడా ఖచ్చితంగా మనకు అవసరం అంటూ కూడా ఆయన ఈ సందర్భంగా ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో హీరోలు సినిమాలకు వెళ్ళేటువంటి ఆ పరిస్థితి కూడా లేకుండా పోయింది అంటూ కూడా ఆయన తెలియ తెలియజేశారు. ఏదైతే రేవతి మరణం ఎంతో బాధాకరం అంటూ కూడా ఆయన చెప్పారు. ఏదైతే రేవతి మరణించిన మరణించిన అటువంటి రెండవ రోజు, అదే మరుసటి రోజు అల్లు అర్జున్ కావచ్చు, అల్లు అర్జున్ ప్రొడ్యూసర్స్ కావచ్చు, టీం కావచ్చు, అయితే సినిమా యూనిట్ అన్నప్పుడు అందరూ ఒక టీంలా పనిచేస్తారు. అల్లు అర్జున్ ఒక్కరి మీదే ఈరోజు తన్ని వేరు చేసి కూడా చూస్తున్నారు, అంటే అల్లు అర్జున్ని సపరేట్ చేసి చూస్తున్నారు అన్నట్టుగా కూడా ఆయన రెండు విధాల రెండు విధాలుగా కూడా మాట్లాడడం అయితే జరిగింది. అయితే టీం అంతా కూడా వెళ్ళి పరామర్శిస్తే బాగుండు, అసలు వెళ్లకుండా మీరు చాలా పెద్ద పొరపాటే చేశారు, చ గోటితో పోయేదాన్ని ఈరోజు గొడ్డల వరకు తీసుకొచ్చారు అంటూ కూడా ఆయన ఈ ఈ మీడియా ముఖంగా అయితే మాట్లాడడం జరిగింది. బాధితుల కుటుంబానికి ఈ హీ బాధిత కుటుంబానికి ఏదైతే జరిగిందో హీరోకి తెలియ తెలియజేయాల్సి ఉండేది, ఏదైతే వాళ్ళ సిబ్బంది కావచ్చు, అనవసరంగా ఇదంతా కూడా ఇక్కడి వరకు తెచ్చుకున్నారంటూ కూడా ఆయన మాట్లాడడం అయితే జరిగింది. అయితే ఆయన ఇంకో మాట కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ అదే పరిస్థితిలో నా మీద కేసు నమోదు చేసినా కూడా నేను అడ్డుపడలేను అన్నట్టుగా కూడా ఆయన చెప్పడం అయితే జరిగింది. ఆయన మాట్లాడినటువంటి కొన్ని పాయింట్స్ మీద మనం చర్చిద్దాం, అసలు ఆయన ఏం మాట్లాడారు ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అల్లు అర్జున్ వ్యవహారంలో గోటితో గోటితో పోయేదాన్ని గొడ్డలి దాకా తీసుకొచ్చారు అన్నట్టుగా కూడా చెప్పారు. రేవంత్ రెడ్డి చాలా డైనమిక్ లీడర్. ఇక్కడ వైసీపీ లాగా అక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వం లేదు. బెనిఫిట్ షోలకి టికెట్ రేట్లు పెంచుకునేందుకు అనుమతి కూడా ఇచ్చారు. అందువల్లనే చాలా ఎక్కువ కలెక్షన్స్ కూడా వచ్చాయన్నట్టుగా ఆయన చెప్పారు. సలార్, పుష్ప వంటి సినిమాలకు అందుకనే కలెక్షన్లు వచ్చాయి. ఎక్కువ అంచనాలు ఉన్నటువంటి సినిమాకు ఫ్యాన్స్ ఎక్కువగా వస్తారు. నేడు నేను మూడు సినిమాలకు వెళ్ళి ఆ తర్వాత ఆగిపోయాను. అల్లు అర్జున్కి వెళ్ళి స్టాఫ్ చెప్పి ఉండాల్సింది అన్నట్టుగా ఆయన మాట్లాడారు. ఏదైతే తెలంగాణ ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉంటే బాగుండేది. చట్టం కూడా విడివిడిగా ఎవరిని చూడదు, చట్టం ఎవరికి చుట్టం కాదు, అందరికీ సమానమే అన్నట్టుగా కూడా ఆయన మాట్లాడడం అయితే జరిగింది. ఓ పక్క డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను అల్లు అర్జున్ కావాలని చేయకపోయినా ఇది తప్పు తప్పే అన్నట్టుగా ఈయన తరపు కూడా కొంత మాట్లాడే మాట్లాడారు ఆయన. అదేవిధంగా కొంత టీం కూడా ఏదైతే టీం వర్క్ అన్నప్పుడు అందరూ కలిసి పనిచేస్తారు. మరి అల్లు అర్జున్ని సపరేట్ చూడడం ఎంతవరకు కరెక్ట్ అంటూ ఓ పక్క వీళ్ళకి సపోర్ట్ చేస్తూ అటు ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ ఇలా రెండు రకాలుగా కూడా ఆయన మాట్లాడడం జరిగింది. మరుసటి రోజు చనిపోయిన వారింటికి వెళ్ళి మీ బాధల్లో మేము ఉంటా ఉన్నాము అని చెప్తే బాగుండేది అన్నట్టు కూడా ఆయన చెప్పారు. అల్లు అర్జున్ వెళ్ళకపోయినా కనీసం నిర్మాతలు మరెవరు ఒక్కరు వెళ్ళు వెళ్ళుండాల్సింది, పరామర్శించాల్సింది అన్నట్టుగా ఆయన మాట్లాడారు. వాళ్ళ ఇంటికి వెళ్ళి సారీ చెప్పి ఉండాల్సింది, అడ్వకేట్ ఏర్పాట్లు చేసి ఉండాల్సింది. హీరో చేయి ఊపుతారు అది నిజమే, కాకపోతే మా ప్రమేయం లేకుండా తప్పు జరిగింది అని వెళ్ళి చెప్పుండాల్సింది అన్నట్టుగా ఆయన మాట్లాడారు. హీరోను బ్లేమ్ చేయడం మంచిది కాదు, సినిమా అనేది టీం వర్క్, కానీ ఇక్కడ హీరోను ఒంటరిగా చేశారు. సో చూసారు కదా, ఆయన మాట్లాడిన మాటలు కొంత అటు సపోర్ట్ చేస్తూనే ఇటు ప్రభుత్వం మీద కూడా ప్రశంసలు అయితే కురిపించారు. ఏదైతే రేవంత్ రెడ్డి గారు చక్కగా వ్యవహరిస్తున్నారు తెలంగాణ ముఖ్యంగా సినీ యూనిట్ తరపున కూడా అంటూ ఆయన చెప్పడం జరిగింది. మన సినిమా ద్వారా మన సంస్కృతి, మన కళలను ప్రజలకు చూపించవచ్చు. నేడు ఊహ తెలిసిన నాటి నుంచి పిల్లలు టీవీలు చూస్తున్నారు, ఫోన్లలో కొత్త వీడియోపై ఆసక్తి చూపుతున్నారు. ఇటువంటి సమయాలలో వారికి ఏమి అందించాల్సిన ఆలోచన చేయాలి, ఏమేమి అందించాలి, ఏమేమి అందించకూడదు అన్నట్టుగా కూడా గోడితో పోయేదాన్ని గొడ్డల వరకు తీసుకొచ్చుకున్నారు అన్నది రేవంత్ రెడ్డి గారి అభిప్రాయం. రేవంత్ రెడ్డి చాలా గొప్ప నాయకుడు, కింది నుంచి ఎదిగిన వారు, వైసీపీ విధాలుగా తరహాలో ఎక్కడ వ్యవహరించట్లేదు. అక్కడ బెనిఫిట్ షోలు, టికెట్ల ధరలు పెంపు అవకాశం ఇచ్చారు. అంత భారీ బడ్జెట్లో సినిమా తీసినప్పుడు ధరలు పెంచని పరిస్థితి. ప్రజలు సినిమా హీరోల పట్ల ప్రేమ, ఆదరణ చూపుతూ ఉంటారు. అదేవిధంగా హీరో వస్తున్నారంటే అభిమానులు ఎగబడతారు. అర్జున్ విషయంలో ముందు వెనక ఏం జరిగిందో నాకు తెలీదు, అయినప్పటికీ నేను సినిమా హాల్కి అయితే వెళ్ళను అంటే బాగుండు, మెచ్చుకుంటారు కొందరు, బగ్గుమంటారు కొంతమంది, తిడతారు అన్నట్టుగా ఆయన మాట్లాడారు.
కానీ మనం కొంత ముందు వెనక ఆలోచించి ఇలాంటి దాంట్లో వ్యవహరిస్తే బాగుంటుంది అన్నట్టుగా కూడా ఆయన హెచ్చరించినట్టుగా తెలుస్తోంది. కళాకారులకు ఒక పొగడత అవార్డు అనేది వెలకట్టలేం. మేము సినిమా థియేటర్కు వెళ్ళడం ఎప్పుడో మానేశాము. ఇటువంటి ఘటనలో పోలీసులను నేను ఎందుకు తప్పు పట్టను అంటే వారు ముందు భద్రత గురించి ఆలోచన చేస్తారు కాబట్టి. విజయనగరంలో నన్ను కూడా ముందుకు వద్దనే చెప్పారు. చిరంజీవి గారు ముసుగు వేసుకొని ఒక్కరే థియేటర్కి వెళ్ళేవారు. నేను అలాగే వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. చూసు చూశారు కదా, ఏదైతే ఒక హీరోని చూస్తే జనాలు ఎగబడి ముందుకు వస్తుంటారు మనందరికి తెలుసు. ఎందుకంటే ఒక వాళ్ళ అభిమానం, ఆదరణ అలా ఉంటుంది కాబట్టి తనతో సెల్ఫీ తీసుకోవాలనే కావచ్చు, లేదంటే ఒక్క మాట హాయ్ చెప్పాలనే కావచ్చు, ఇలా ఎగబడి వచ్చేటువంటి సందర్భాలు చాలా చూసాం మనం. అందుకు ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు అనే ఒక ఉద్దేశంలో. కానీ సినిమా ఏ విధంగా ఉంది, ఎలా ఆడుతోంది, ప్రజలు దానికి ఏ విధంగా ప్రశంసలు కురిపిస్తున్నారు, వాళ్ళకి నచ్చిందా లేదా, అసలు ఎలా ఉందని ఫస్ట్ డే థియేటర్కి వచ్చి చూసే ఆనవాయితీ ఎప్పటి నుంచో ఉంది. కాబట్టి చిరంజీవి గారు ముందు జాగ్రత్తగా ముసుగేసుకొని మరీ వచ్చి చూసేవారు సినిమా, ఎవరికి కనబడనట్టుగా. అదేవిధంగా నేను కూడా అలా వెళ్ళినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు మీడియా ముఖంగా. సో ఈ విషయంలో సాఫ్ట్ అర్జున్కి ముందు చెప్పి ఉండాల్సింది, అంటే ఏదైతే స్టాఫ్ ఉందో అల్లు అర్జున్ అన్నటువంటి స్టాఫ్ ముందుగా చెప్పు ఉండాల్సింది. అసలు ఆయనకి ఒక్కరు కూడా చెప్పకపోవడం అనేది అసలు ఆశ్చర్యకరం అంటూ కూడా ఆయన వెల్లడించారు. ఆయన వెళ్ళి కూర్చున్నాక ఘటన గురించి చెప్పి తీసుకెళ్లాల్సింది బయటకి అన్నట్టు కూడా ఆయన చెప్పారు. చట్టం అందరికీ సమానమే, అర్జున్కి చెప్పి ఉన్న ఒక్కసారి ఆ అరుపుల్లో అతనికి వినిపించలేదేమో అన్నట్టుగా ఒక ఒక పక్క సపోర్ట్ చేస్తున్నట్టుగా కూడా మాట్లాడారు ఇండైరెక్ట్గా, మీకు తెలుస్తోంది కదా. అల్లు అర్జున్ తరపున బాధితుల ఇళ్లకు ఎవరో ఒకరు వెళ్ళి ఉండాల్సి ఉంటే బాగుండేది అన్నట్టుగా చెప్పారు. అప్పుడు ఇదంతా రచ్చ జరగకుండా ఉండేది అన్నట్టుగా ఆయన చెప్పుకొచ్చారు. ఈ ఘటనలో రేవతి చనిపోవడం నన్ను కలిచివేసింది, గోటితో పోయేదాన్ని గొడ్డల వరకు తెచ్చుకున్నారు అని నా అభిప్రాయం. ఇన్ ఇంతమందిని మేము అండగా ఉన్నామని ముందే చెప్పి ఉంటే బాగుండేది అన్నట్టుగా ఆయన చెప్పారు. అభివాదం చేయకపోయినా ఆ నటుడిపై ప్రజల్లో వేరే భావన ఉంటుంది, పొగరు బలుపు అని అందరూ చర్చ పెడతారు. ఈ ఘటనలో నా వల్ల చనిపోయారనే వేదన అర్జున్లో ఉంటుంది. వెళ్ళి ఆ బిడ్డ కోసం మేమున్నామనే భరోసా ఉంటే ఇచ్చుంటే బాగుండేది అన్నట్టుగా ఆయన చెప్పారు. నా వల్ల జరిగిందనేది అల్లు అర్జున్లో ఉంది. సినిమా అంటే టీం, అందరూ భాగస్వామ్యం ఉండాలి. ఇక్కడ అల్లు అర్జున్ ఒక్కడినే దోషిగా మార్చారు, ఇది కరెక్ట్ కాదని నా అభిప్రాయం అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి పేరు చెప్పలేదనేది అలా చేశారు అని నేను అనుకోవడం లేదు. రేవంత్ రెడ్డి వీటన్నింటికీ మించిన నాయకుడు. సో విన్నారు కదా, డిప్యూటీ సీఎం గారు మీడియా ముఖంగా చర్చించడం జరిగింది. అదేవిధంగా దిల్ రాజు గారితో కూడా ఈరోజు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కూడా పలు అంశాల మీద చర్చ అయితే జరిగింది. సో తెలంగాణలో సీఎం రేవంత్ రెడ్డి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా ఉన్నాయి, ఆయన కరెక్ట్గానే వ్యవహరిస్తున్నారు. మన ఏదైతే సినిమా యూనిట్ కూడా ఆయనకి సహకరించాలి. ఇక్కడ మా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైసీపీ నాయకులు ఏ విధంగా వ్యవహరిస్తున్నారు అన్నది అందరూ చూస్తూనే ఉన్నారు. ఇలా అయితే రేవంత్ రెడ్డి గారు చేయట్లేదు, చాలా చక్కగా వ్యవహరిస్తున్నారు. ఇది ఇలాగే కొనసా కొనసాగించాలని కూడా ఆయన కోరుకున్నట్టుగా తెలుస్తోంది. ఏదైతే ఓ పక్క ప్రభుత్వాన్ని ప్ర ప్రశంసిస్తూనే అల్లు అర్జున్కి కూడా కొంత ఇండైరెక్ట్గా కూడా ఆయన సపోర్ట్ చేసినట్టుగా తెలుస్తోంది. మరి చూడాలి అసలు ఏం జరగబోతుంది ఏంటి అని. మరి ఇంకా కొన్ని విషయాలు అయితే బయటకు రావాల్సి ఉన్నాయి. ఏదైతే బెనిఫిట్ షోలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా ఉండబోతోంది అన్ని కూడా మనం పూర్తిగా అయితే తెలుసుకోవాలి. ఏదైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ కూడా ఇంకో విషయాన్ని కూడా పూర్తిగా స్పష్టమైతే చేశారు. ఏదైతే ప్రజల్లో వచ్చినటువంటి అభియోగం కావచ్చు, ఏదైతే పుష్ప టీం మీపై వచ్చినటువంటి వాళ్ళు ఏదైతే వ్యతిరేకిస్తున్నారో మన తెలంగాణ ప్రభుత్వాన్ని, ముఖ్యంగా సీఎం రేవంత్ రెడ్డి గారిని, ఆయన మీద వచ్చినటువంటి అభియోగం అంతా కూడా తప్పు అంటూ కూడా ఆయన చెప్పుకొచ్చారు. ఏదైతే ఒక సందర్భంలో అల్లు అర్జున్ సీఎం రేవంత్ రెడ్డి గారు పేరు చెప్పలేదని చెప్పేసి ఇదంతా చేస్తున్నారన్నది ఒక పక్క చర్చ నడిచింది, అది అందరికీ తెలుసు. అందుకే ఇదంతా సీఎం రేవంత్ రెడ్డి గారు కక్షపూర్వితంగా చేశారని అందరూ అంటున్నారు. కానీ అది నిజమని నేనైతే అనుకోవడం లేదు. ఎందుకంటే ఆయన వీటన్నిటిని మించినటువంటి నాయకుడు. అదేవిధంగా పుష్ప సినిమాకి సంబంధించి కూడా బెనిఫిట్ షో సంబంధించి టికెట్ రేట్లు కూడా ఆయన పెంచడం అయితే జరిగింది. మరి ఆయనని ఎలా తప్పు పడతాము అంటూ కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా నిర్ధారించి అయితే చెప్పడం జరిగింది. ఇది అనుకోకుండా జరిగినటువంటి ఒక ఘటన. అదేవిధంగా చ చట్టం ఎవరికి చుట్టం కాదు, అందరూ సమానమైనట్టుగా ఇప్పుడు ఆయన చూస్తున్నారు. ఏదైతే ఒక హీరో అని చెప్పేసి ఏదో చేశారని అలా వదిలేయడం లేదు, ఆయన కరెక్ట్గానే వ్యవహరిస్తున్నారు అన్నట్టుగా కూడా ఆయన మాట్లాడుకొచ్చారు ఈ మీడియా ముఖంగా. ఆయన అయితే క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారిని నేనైతే అలా అనుకోవడం లేదు, ఆయన చట్టపరంగా అయితే కరెక్ట్గానే వెళ్తున్నారు. అల్లు అర్జున్ పైన కూడా ఎలాంటి కక్షపూర్వితాలు చేపట్టడం లేదు, అలా వస్తున్నటువంటి అభియోగం మాత్రమే అంటూ కూడా ఆయన కరాఖండిగా తేల్చి చెప్పేశారు.